హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి పల్లవియే ఈ డబ్బులు తీసేసింది అన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది కదా. పల్లవి వాళ్ళ నాన్న సూట్ కేసు తీసుకొని వచ్చి ఇంకా పల్లవి చేతికి ఇస్తూ ఉంటే, అవని సూట్ కేసు తీసుకొని వచ్చి అవని కబోర్డ్లో పెట్టుతూ ఉంటే ఇంకా పల్లవి అలాగే వచ్చేసేపటికి పల్లవి వాళ్ళ ఆయన కమలు ఉంటాడు కదా, అంటే అవని కమలు కలిపి చక్కగా వీడియో తీస్తూ ఉంటారనమాట. ఈ పల్లవి ఏం చేస్తుంది ఏంటి అంతా కూడా కమల్ ఫోన్లో వీడియో తీస్తూ ఉంటాడు. ఇంకా తను సూట్ కేసు అలా పెట్టి వెనక్కి తిరిగి చూడగానే కమల్ని అవనిని చూసి పల్లవి ఒక్కసారి షాక్గా గురవుతుంది. ఇంకా కమల్ పల్లవిని పట్టుకొని ఇంకా హాల్లోకి లాక్కొచ్చి మొత్తాన్ని పిలుస్తారు. ఇంకా కమల్ చూపించినటువంటి వీడియో అందరికీ చూపించేసి మొత్తానికి పల్లవియే ఈ తప్పు చేసింది అనేసి, ఇంకా అవని వదిని తప్పు చేయలేదు అసలు అనేసి మొత్తానికి కూడా నిరూపిస్తారు కదా. ఇంక ఇంట్లో అందరూ అరుస్తూ ఉంటారనమాట పల్లవిని, అసలు నీకేం తక్కువ చేశామని నువ్వు ఇలా చేసావు, అసలు ఏంటి కారణం ఏంటి నువ్వు ఇలా చేయటానికి అనేసి అందరూ అడుగుతూ ఉంటే అప్పుడే అక్షయ్ అంటూ ఉంటాడు, ఈ డబ్బులు నేనే తీసుకున్నాను అని ఉంటే ఇంత రచ్చ జరిగేది కాదు కదా, ఆ 50 లక్షల గురించి చూడమ్మా, ఇన్ని రోజులు ఎంత తలనొప్పి అయ్యిందో అని అక్షయ్ పల్లవితో అంటూ ఉంటే ఇంకా పల్లవి అంటూ ఉంటుందన్నమాట, అందరూ కాసేపు ఆగుతారా, నన్ను చెప్పనిస్తారా, అసలు ఈ డబ్బులు నేను ఎందుకు తీయాల్సి వచ్చిందో అదంతా, అసలు 50 లక్షలు తీసినందుకు ఎంత గొడవ చేస్తారేంటి, 50 లక్షలు అంటేనే నాకు ఆఫ్టర్ ఆల్, ఎందుకంటే మాకు ఎంత ఆస్తులు ఉన్నాయో మీకు తెలియదా, నేను ఉన్న వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చిన అమ్మాయిని 50 లక్షలు తీసి నేను దొంగలాగా ముద్ర వేసుకోవాలనిపించట్లేదు. ఈ 50 లక్షలు ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఎంత గొడవలైనాయి, ఇంకా శ్రియ కూడా వాటాలకు వచ్చింది, 10 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వమని చెప్పేసి శ్రియ కూడా గొడవ చేసింది కదా, ఈ ఇంట్లో ఈ డబ్బులు ఉంటే సేఫ్ కాదు అని చెప్పేసి ఎవరికి తెలియకుండా మా ఇంట్లో పెట్టాను, వాళ్ళకు కూడా తెలియదు ఆ ఇంట్లో పెట్టినట్టు ఇప్పుడు నేను చెప్పేదాకా కూడా. అలాంటిది నన్ను తప్పు అంటారేంటి, నన్ను దొంగ అంటారేంటి, మీకు అసలు బుద్ధుందా అనేసి పల్లవి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు అంటూ ఉంటారన్నమాట రాజేంద్ర గారు, అసలు అదేంటమ్మా మన ఇంట్లో డబ్బులు తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పెట్టడం ఏంటి, అయినా కూడా అక్షయ్ వ్యాపారానికని ఇస్తున్నటువంటి డబ్బులు నువ్వు తీసేసేయటం ఏంటి, సరే మేమందరం ఇన్ని రోజుల నుంచి డబ్బులు కనపడట్లేదు అని చెప్పేసి నానాక గోల చేస్తూ ఉంటే నువ్వైనా నేనే తీశాను ఇలా పెట్టాను అనేసి ఇంట్లో ఎవరికైనా నువ్వు చెప్పావా అని చెప్పేసి రాజేంద్ర గారు అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి అంటూ ఉంటుంది, ఈ గొడవలన్నీ సర్దుబాటు అయిన తర్వాత నేనే బావగారికి తీసుకొచ్చి ఇద్దాము అని చెప్పేసి ఇవ్వలేదు మామయ్య గారు, దీంట్లో తప్పేంటి అని చెప్పేసి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇంకా కమల్ గట్టిగా క్లాప్స్ కడుతూ, అబ్బా నువ్వు ఇంకా ఆపవే, నువ్వు నీ ఓవర్ యాక్షను, దొరికిపోయిన తర్వాత ఇలా మాట్లాడుతున్నావా, డబ్బులు దొంగతనం చేసి ఆ నింద మా వదిన అవని మీద వేద్దాము అని చెప్పేసి నువ్వు ఆలోచించి ఇదంతా చేసి ఇప్పుడు తీరా దొరికిపోయేపాటికి ఇలా తప్పించుకోవాలనుకుంటున్నావా, ఇంకా నువ్వు ఏం తప్పించుకోలేవు, ఎందుకంటే నువ్వు దొరికిపోయావు. ఆ 50 లక్షల డబ్బులు తీసుకొని ఇన్ని రోజులు కూడా మా అవని వదిన మీద ఎన్ని మాటలు అనిపించావు, ఎంత పని చేశావు అని చెప్పేసి కోపం వచ్చి నిన్ను ఇలా కాదే ఉండవే ఇప్పుడే చెప్తాను నీ పని అనేసి కమల్ గబగబా గబగబా డాబా పైకి వెళ్తాడనమాట తన రూమ్ దగ్గరికి. అందరూ కూడా ఏంటి కమల్ ఇలా వెళ్ళాడు, ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అనేసి అందరూ అలాగే చూస్తూ ఉంటే ఈలోపే పల్లవిని బ్రీఫ్ కేస్ తీసుకొని వచ్చి ఇసిరి కొడతాడనమాట. నువ్వు నా ఇంట్లో ఉండటానికే లేదు, నువ్వు ముందు నా ఇంట్లో నుంచి అడుగు పెట్టు, నీలాంటి దెయ్యాన్ని నేను భారీగా అంగీకరించను అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇంకా అందరూ కూడా ప్లీజ్ కమల్ ఆగు ఆగు అనేసి అందరూ కూడా ఆపబోతూ ఉంటే, ఇదిగో ఎవ్వరు నన్ను ఆపద్దు, పల్లవిని ఇంట్లో ఉంచే పని అయితే నేను వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో నేను ఉండాలా పల్లవి ఉండాలా మీరే ఆలోచించుకోండి అని చెప్పేసి ఇంకా కమల్ అంటూ ఉంటే ఇంకెవరు నోరెత్తకుండా ఉండిపోతారన్నమాట. ఇంకా కమల్ పల్లవిని చేయి పట్టుకొని ఆ సూట్ కేసు తోటి బయటికి విసిరేస్తాడు. ఇంకా అప్పుడే పల్లవికి వీర కోపం వస్తుందన్నమాట. ఏంటి మీరు నన్ను పంపించడం కాదు, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, ఇలాంటి ఇంట్లో ఇలాంటి జనాల మధ్య నేను బతకాలనుకోవట్లేదు, నేనే వెళ్ళిపోతాను, ఏంటి మీరు పై వెళ్ళమంటే వెళ్ళేదేంటి, నేనే వెళ్తున్నా, ఎప్పటికైనా సరే మీరే నా దగ్గరకు వచ్చి నువ్వు మా ఇంటికి రామ్మా అని నా కాళ్ళు పట్టుకొని బతిలాడిన రోజే ఈ ఇంటికి వస్తాను అని చెప్పేసి ఇంకా పల్లవి ఆ సూట్ కేసు తీసుకొని అందరికి గుడ్ బై చెప్పేసి పుట్టింటికి బయలుదేరుతుందనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అక్షయ్ ఎప్పుడు అవనీని తిట్టడము, తర్వాత నిజం తెలిసిన తర్వాత అయ్యో అవనీని ఇలాగా తప్పు పట్టానే అనేసి బాధపడటం, ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంటుంది కదా. అక్షయ్ ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే డబ్బులు పోయినాయి అని తెలిసినప్పటి నుంచి కూడా అక్షయ్ అవనీని నానా రకాల మాటలు అంటూ ఉంటాడు కదా. ఎందుకంటే అవని ఆ డబ్బులు అసలు ఎవరు తీశారు ఏంటి కనిపెట్టాలి అని చెప్పేసి ఇంకా కమల్ సహాయంతో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎక్కడికి వెళ్ళొస్తున్నావు, అసలు ఆ డబ్బులు గురించి నీకెందుకు అది ఇది అని చెప్పేసి నానా రకాల మాటలు అనేసి అవనిని బాధ పెడతాడు కదా. అప్పుడు అవని అంటూ ఉంటుంది కదా, ఎవరు ఏమన్నా సరే ఆ డబ్బులు దొరికేదాకా నేను నిద్రపోను అని చెప్పేసి ఇంకా ఆ మాటలన్నీ అనుకొని చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే అక్షయ్ కూతురు ఉంది కదా, అక్షయ్ కూతురు అక్కడికి వస్తుందన్నమాట. వచ్చి నాన్న నేను స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏంటి నువ్వేదో ఆలోచిస్తున్నావు ఎందుకు నాన్న అనేసి ఆరాధ్య వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటే వాళ్ళ నాన్న ఏమీ పలకడన్నమాట. అప్పుడు ఆరాధ్య అంటూ ఉంటుంది, ఏంటి నాన్న పిన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పేసి ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అనేసి ఆరాధ్య అంటూ ఉంటే, లేదమ్మా మీ పిన్ని గురించి ఆలోచించట్లేదు, మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నాను అనగానే, ఏంటి నాన్న అమ్మ గురించి ఆలోచిస్తున్నావా, ఏం ఆలోచిస్తున్నావు అనేసి ఆరాధ్య ఆతృతగా వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు అక్షయ్ చెప్తూ ఉంటాడు, మీ అమ్మ అవని చాలా మంచిదమ్మా, నేనే అనవసరంగా తప్పుబట్టి లేనిపోని నిందలన్నీ తన మీద వేశాను, మీ అమ్మ చాలా మంచిది అని చెప్పేసి ఆరాధ్యకి అవని గురించి అక్షయ్ చెప్తూ ఉంటే ఆరాధ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అక్షయ్కి తెలీదు ఆల్రెడీ ఆ రూమ్లో అవని ఉంది అన్న సంగతి. ఇంకా అవని కూడా అక్షయ్ చెప్తున్నటువంటి మాటలన్నీ విని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య ఇప్పటికైనా ఈయన నా గురించి నిజం తెలుసుకున్నాడు, నా మంచితనం తెలుసుకున్నాడు కాబట్టి ఇంకా బాధ లేదు అనేసి అలాగే చూస్తూ ఉంటుందన్నమాట.
అప్పుడే ఆరాధ్య, నాన్న ఇదిగో అమ్మ కూడా వచ్చింది, ఆ అమ్మ గురించి ఆలోచిస్తున్నాను అన్నావు కదా, మంచిగా ఒక గిఫ్ట్ తీసుకొచ్చి అమ్మకి ఇవ్వచ్చు కదా, అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా నాన్న, ప్లీజ్ నాన్న అమ్మకి ఏదన్నా మంచిగా ఒక గిఫ్ట్ తే నాన్న అనేసి అంటూ ఉంటే గిఫ్టా ఏమి ఇవ్వాలి అనేసి ఆలోచించేలోపు అప్పుడే అవని అంటూ ఉంటుంది, మీకు thank you అండి నా గురించి తెలుసుకున్నందుకు, అయినా కూడా నన్ను ఒక మాట అనేటప్పుడు మీరు ఆలోచించుకోవాలి కదా, అవని ఇలాగ చేయదు, అవని డబ్బులు మనిషి కాదు అనేసి, కానీ ప్రతిసారి మీరు ఏదో ఒకటి నన్ను అనటము, తర్వాత తెలుసుకొని బాధపడటం ఇదంతా జరుగుతూ ఉంది కదా, ఈసారి నన్ను ఏదైనా అనేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పేసి అవని చెప్పేసి ఇంకా అలాగే నిలబడి ఉంటే ఆరాధ్య అంటూ ఉంటుంది, అమ్మ నాన్న ఏంటి మీ ఇద్దరు ప్రేమగా మాట్లాడుకోవచ్చు కదా, ఓహో నేనున్నానని చెప్పేసి సిగ్గుపడుతున్నారా, సరే సరే నేను వెళ్తున్నానులే అని చెప్పేసి ఆ రూమ్లో నుంచి ఆ బుడ్డది వెళ్ళిపోతుందన్నమాట. అవని అక్షయ్ ఇద్దరు కూడా ఆరాధ్య ఆరాధ్య అని పిలుస్తూ ఉన్నా సరే ఆ బుడ్డది అస్సలు వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇంకా ఈలోపే అవనితోటి అక్షయ్ అంటూ ఉంటాడు, నన్ను క్షమించు అవని, తెలియకుండానే నేను నానా రకాల మాటలు పెట్టి బాధ పెట్టాను కదా, ఈసారి నేనేమి అనను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా సరేనండి అని చెప్పి అవని ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటే అప్పుడే అక్కడ రాజేంద్ర గారు వాళ్ళ భార్య ఉంటారన్నమాట. అమ్మ అవని, నువ్వు అక్షయ్ ఇలా కలిసి ఉండటమే మాకు కావాలి తల్లి, ఇదివరకు మీరు ఎంత ప్రేమగా కలిసి ఉన్నారో ఇప్పుడు కూడా అంతే ప్రేమగా కలిసి ఉండాలి. డబ్బులు 50 లక్షలు పోతే పోయాయి కానీ అక్షయ్ అవనిని మంచిగా అర్థం చేసుకున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉందండి అనేసి రాజేంద్ర గారి భార్య అంటూ ఉంటే రాజేంద్ర గారు అంటూ ఉంటారు, నా మనసులో ఉన్న మాటే నువ్వు అలా చెప్పావు అనేసి ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటే అవని సరే మామయ్య ఇంకా పని ఉంది అనేసి ఇంకా తన పని తను చూసుకోవటానికి అనేసి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క పల్లవి వాళ్ళ నాన్న పల్లవి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పల్లవి గురించి అంతా ఇంట్లో నిజం తెలిసిపోయి ఉంటుందా ఈ డబ్బుల గురించి, ఇప్పుడు పల్లవి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో, ఫోన్ చేద్దాము అంటే ఏ పరిస్థితిలో ఉందో ఏమో అని చెప్పేసి ఇంకా పల్లవి వాళ్ళ నాన్న అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ వెనక్కి ఇలా తిరిగి చూసేపటికి పల్లవి సూట్ కేసుతో ప్రత్యక్షమవుతుందన్నమాట. ఏంటమ్మా పల్లవి, ఏంటి ఇలా సూట్ కేసు తీసుకొని వచ్చేసావు అనగానే, నాన్న నన్ను ఇంట్లో వాళ్ళందరూ తరిమేశారు నాన్న, నువ్వేంటా నాన్న ఆ ఖాళీ సూట్ కేసు ఇచ్చి పంపించావు అనేసి పల్లవి అంటూ ఉంటే అప్పుడే పల్లవి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడనమాట, అమ్మ ఈ సూట్ కేసు ఖాళీ ఇది ఇచ్చాడని చెప్పేసి నాకు అప్పుడు తెలియదు, బరువుగా ఉంది కదా అని చెప్పి నీ చేతికి ఇచ్చానమ్మా, డబ్బులు ఉన్నాయేమో అనుకొని వాడు తర్వాత నాకు ఫోన్ చేసి నే సారీ అన్న, డబ్బులు అవసరమే నేను వాడుకున్నాను అని చెప్పాడమ్మా, అప్పుడే వెంటనే నీకు ఫోన్ చేసి దాంట్లో డబ్బులు లేవు అనేసి చెప్దామనే కదా ఫోన్ చేశాను, అదమ్మ జరిగింది అనేసి అంతా చెప్తూ ఉంటే, నాన్న ఆ డబ్బుల గురించి ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను నానా రకాల మాటలు అన్నారు నాన్న, అది ఇది అని చెప్పేసి ఇంకా ఇంట్లో జరిగిన విషయం అంతా కూడా పల్లవి వాళ్ళ నాన్నకి చెప్తుందన్నమాట. ఇంట్లో నన్ను ఉండటానికే ఇష్టం లేదంట, నేను ఉండటానికి నా మొహం చూడటం ఇష్టం లేదంట, కాబట్టి నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు నాన్న అని చెప్పేసి పల్లవి చెప్తూ ఉంటే, నువ్వేం బాధపడమాకు తల్లి, ఆ ఇంటికి నిన్ను తీసుకెళ్లే బాధ్యత నాది, 50 లక్షలు ఎలాగో ఎలాగో నేను సర్దుబాటు చేసి ఆ ఇంట్లో వాళ్ళకి నాదే తప్పు అయిపోయిందని చెప్పి ఏదోటి సర్దుబాటు చేసి నిన్ను నీ నీకు నీ కాపురాన్ని నిలబెడతాను, ఎక్కువ ఆలోచించమాకు పల్లవి అని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి అంటూ ఉంటుందన్నమాట, నువ్వు డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణలు అడగటం ఏంటి నాన్న, అవసరమే లేదు. వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకొని ఏ రోజైతే మన ఇంటికి వచ్చి నా కాళ్ళు పట్టుకొని క్షమించు నువ్వు మా ఇంటికి రా అని చెప్పేసి తీసుకొని వెళ్తారో అప్పుడు దాకా కూడా నేను ఆ ఇంట్లో అడుగే పెట్టను నాన్న, నువ్వు ఈ విషయం గురించి ఇంకా ఆలోచించు మాకు, మర్చిపో అని చెప్పేసి ఇంకా పల్లవి గట్టిగా చెప్పి వాళ్ళ నాన్నకి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట ఇంట్లో లోపలికి. ఇంకా పల్లవి వాళ్ళ నాన్న ఆలోచిస్తూ ఉంటాడు, అయ్యో ఏం చెయ్యాలి ఇప్పుడు, ఈ అవని వల్లే కదా ఇదంతా జరిగింది, ఈ అవని ఎలాంటి విషయాన్ని అయినా ఛేదించగలదు, దాంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఈలోపు ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా మొత్తానికి ఇలా అవుతూ ఉంటే ఇంకో పక్క కమల్ కోపంతో ఊగిపోతూ ఉంటాడనమాట. ఏంటంటే కమలు పల్లవి ఫస్ట్ నుంచి కూడా తేడాగానే ఉంది, అవని వదిన్ని అలాగే అక్షయ్ అన్నయ్య ఇద్దరు విడిపోవటానికి కారణం ఈ పల్లవియే, పల్లవిని నేను ముందు అర్థం చేసుకోలేకపోయాను, ఈ పవని నటించిన నటనలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ పల్లవిని ఇంక అసలు నా భార్యలాగా అంగీకరించను, దీని గుర్తులు కూడా నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి బీరవా ఓపెన్ చేసి అడుగు బొడుగు ఏమైనా పల్లవి బట్టలు ఉన్నాయి అని చూసి అన్నీ కూడా తీస్తాడనమాట బయటికి. అలాగే కమలు పల్లవి కలిసి దిగినటువంటి ఫోటోలు కూడా అన్నీ తీసి ఒక కుప్పలాగా వేస్తాడు. ఇంకా కుప్పలాగా వేసి అప్పుడే అగ్గిపుల్ల తీసి తగలేబోతూ ఉంటే అప్పుడే అక్కడికి అవని వస్తుందన్నమాట. వచ్చి ఏంటి కన్నయ్య నువ్వు చేస్తున్న పని ఏంటి, అసలు ఇలా చేయటం తప్పు కదా, అయినా కూడా ఇలాగా భారీవి సామాను తగలబెడతారా చెప్పు, ఏంటి కన్నయ్య అనేసి అంటూ ఉంటే వదిన నన్ను ఆపమాకు, ఇన్ని రోజులు కూడా అన్నయ్య నువ్వు విడిపోయి కష్టాలు పడి మీరు నానా రకాల మాటలు పడ్డారు కదా, దానంతటికీ కారణం పల్లవి అని చెప్పేసి నీకు తెలుసు కదా వదిన, నువ్వు మరి నాకెందుకు చెప్పలేదు అనగానే అవని అంటూ ఉంటుందన్నమాట. నాకు పల్లవి ఇలాంటిదని ముందే తెలుసు కన్నయ్య, కాబట్టి ఇలాంటిది పల్లవి అని నీకు చెప్పాను అనుకో నువ్వు చాలా బాధపడతావు కదా, అందుకే నీకు చెప్పలేదు కన్నయ్య అనగానే వదిన నువ్వు చెప్పకుండా చాలా తప్పు చేశావు, ఈ పల్లవి ఇలాంటి మనిషి అంటే ముందు నుంచే మనం జాగ్రత్త పడేవాళ్ళం కదా, అన్నయ్య నువ్వు విడిపోయి మీరు బయట ఎన్ని కష్టాలు పడ్డారో ఎన్ని బాధలు పడ్డారో నాకు తెలియందా చెప్పు, అనవసరం కదా, ఇలాంటి దెయ్యాన్ని అస్సలు నేను భార్యలాగా అంగీకరించలేను వదిన, అసలు నా లైఫ్లో ఇలాంటి భార్య ఒకటి ఉంది అనుకుంటుంటేనే నాకు అసహ్యం అనిపిస్తుంది, అసలు ఇన్ని రోజులు ఇలాంటి మనిషితో నేను ఒక రూమ్లో బతికాను అని చెప్పి అనుకుంటుంటేనే అసహ్యంగా ఉంది, ఈ బట్టలన్నీ కూడా చూస్తుంటే ఒళ్ళు కంపరం పుడుతుంది, దాని జ్ఞాపకాలతో నాకు నేనే చచ్చిపోవాలనిపిస్తుంది అనేసి కమల్ ఇంకా అవనితో అంటూ ఉంటే అప్పుడే అవని అంటూ ఉంటుంది, కన్నయ్య అలా మాట్లాడమాకు, పల్లవి మంచిది కాదన్న విషయం మనకు తెలుసు, కాకపోతే ఇప్పుడు పల్లవి నీ భార్య మంచిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది కదా, కాబట్టి పల్లవిని మంచిగా మార్చుకునేలాగా మనం చూసుకుందాం అని చెప్పేసి ఇంకా అవని కమలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఈరోజు ఈ విధంగా జరిగిందన్నమాట. మొత్తానికి బాగుంది అరుణ, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది అనుకుంటే రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి.